హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మన ముక్కోడి సందర్భంగా ముందు రోజు దెప్పోజనం అని అంటారు. శ్రీరాముణ్ణి, సీతాదేవిని, లక్ష్మణుని, ఆంజనేయ స్వామిని అందరినీ హంసలో పడవలో తిప్పుతారనమాట. గోదావరి గోదావరి సమీపంలో చాలా రంగరంగ వైభవంగా ఉంటుందన్నమాట. దీన్ని చూడడానికి అసలు ఎక్కడెక్కడో నుంచి జనాలు వస్తారండి. అసలు ఎంత అసలు మనము చూడ్డానికి చూడండి ఎంత చక్కగా హంసని ఎంత చక్కగా అలంకరించారో. గోదావరిలో ఈ హంసలో దేవుడు తిరుగుతూ ఉంటే అసలు మన రెండు కళ్ళు సరిపోవండి. ఎక్కడెక్కడో నుంచి జనాలు అసలు తిరుపతి, విజయవాడ చుట్టుపక్కల ఊర్ల నుంచి అక్కడ ఇక్కడే వచ్చి ముక్కోటప్పుడు నిద్రిస్తారనమాట. నిద్రించి ఉదయం పొద్దున్నే ఉత్తర ద్వార దర్శనం చేస్తారనమాట. అసలు మనం చూడాలంటే అండి మనకు రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఈ గోదావరిలో ఇట్లా హంసను లో దేవుణ్ణి తిప్పుతూ ఉంటే మధ్య మధ్యలో బాంబులు పేలుస్తూ ఉంటారనమాట. రంగరంగ వైభవంగా ఉంటుందన్నమాట ఆ బాంబులు పేలటం. చూడండి జనాలు ఎలా కిటకిటలాడుతున్నారో. మెట్ల మీద కూర్చొని, దూరంగా కూర్చొని అలా చూస్తున్నారనమాట. అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అసలు మనం అనుకుంటాము మనం ఇంత పుణ్యం చేయటం వల్ల ఈ భద్రాచలంలో ఉన్నామేమో అనిపిస్తుందండి మాకు. ఏ జన్మలో పుణ్యమేమో శ్రీరాముణ్ణి ఇక్కడ సన్నిధిలో మేము ఉంటున్నామని అనిపిస్తుంది అనమాట. చూస్తూ ఉండండి అసలు ఎంత చక్కగా ఉంటుందన్నమాట. జనాలు అసలు ఎంత చక్కగా అలంకరిస్తారనమాట. భద్రాచలం అంత కలకలలాడుతూ ఉంటుందండి ఈ రా ఈ ముక్కోటి అప్పుడు. అసలు ఎక్కడెక్కడో నుంచి వస్తూ వచ్చి వస్తువులు అమ్ముతూ ఉంటారు ఇక్కడ. అసలు చెప్తూ అంటే మీరు అది అసలు ఇంత మనకి ఎంత ఇంట్లో ఉన్న గొడవలు కానీ ఏమైనా సమస్యలు కానీ ఏమున్నా కానీ ఇచ్చట వచ్చి మనం చూస్తే ఈ చక్కని గాలి, ఈ చక్కని ఈ దృశ్యాలు చూస్తుంటే మనకి మనసుకి శాంతి కలిగిస్తుంది అనమాట. మన మనసు ఉల్లాసంగా అనిపిస్తుంది, ప్రశాంతత కోరుకుంటుంది, ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. చూడండి బాంబులు ఎంత చక్కగా కాలుస్తున్నారో. ఆ బాంబులలో అనేక రకాల రంగులు కనిపిస్తాయి అన్నమాట. ఆ రంగులు తెలుపు, ఎరుపు, నలుపు అన్ని రంగాల రంగురంగులుగా ఇట్లా పైనుంచి వస్తూ ఉంటాయన్నమాట. ఇంద్రధనుసు విరిచినట్టు అలా చక్కగా ఉంటుందన్నమాట. చూడండి మేము కూడా చూడ్డానికి వచ్చాము. నేను, మా హస్బెండ్, మా పిల్లలు అందరం వచ్చామండి. చూడండి హంసని. ఇది అసలు ఇది చూడాలంటే అండి అసలు చూడండి చూడండి ఎంత చక్కగా కాలుస్తున్నారో బాంబులు. ఇది చూడాలంటే అండి అసలు మనకి ఎంత కన్నులు విందుగా ఉంటుందన్నమాట. డప్పుల వాయించులతోని డప్పుల వాయించులతోని తీసుకొని వస్తున్నారు. దేవుణ్ణి హంసలో తిప్పడం అయిపోయిందనమాట. దీన్ని దొప్పోజనం అంటారనమాట. తిప్పడం అయిపోయిందనమాట. దేవుణ్ణి ఇప్పుడు అక్కడ గోదావరి గట్టు దగ్గర నుంచి రామాలయం దగ్గరికి తీసుకొస్తున్నారనమాట. మన డప్పులు వాయిస్తూ, తర్వాత నాట్యాలు చేస్తూ, నృత్యాలు చేస్తూ, అసలు ఇట్లా డ్యాన్సులు వేస్తూ, నాట్యాలు వేస్తూ చాలా చక్కగా దేవునికి మధ్య మధ్యలో కొద్దిసేపు అక్కడక్కడ ఆపి చూడండి నృ నృత్యాలు ఎలా చేస్తున్నారో చూడండి, డప్పు వాయిద్యాలు ఎలా వాయిస్తున్నారో చూడండి. అసలు ఈ జనాలు ఆ రాముడికి రామాలయం ద దగ్గరికి చేరుకోవడానికి, మేము ఆ గోదావరి సన్నిధి నుంచి రామాలయం చేర్చుకోవడానికి వెనక నుండి జనాలు కుప్పలు కుప్పలు వస్తారనమాట అండి. చూడండి ఎలా నాట్యం ఆడుతున్నారో. ఆ నాట్యం చూడాలంటే అండి ఒకటే అసలు మనము చూడాలనుకుంటే మాత్రం అసలు మనం మనకి ఎంత మంచిగా అనిపిస్తుంది అనమాట. జనాలు కిటకిటలాడ లాడుతూ ఉంటారనమాట. ఒక సినిమా, పవన్ కళ్యాణ్ సినిమా ఎంత రిలీజ్ అయినప్పుడు, మనకి ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు జనాలు ఎట్లా ముందు రోజే గిటగిటలాడతారో, అలాగనే మన రాముడు యొక్క సన్నిధిలో మనం ఈ ముక్కోటి చూడడానికి జనాలు అసలు ఎంత చక్కగా వస్తారనమాట. అంటే అంత చక్కగా వస్తారని చూడండి. డ్యాన్సులు ఎలా చక్కగా చేస్తున్నారో చూడండి. అసలు ఈ జనాలన్నీ ఎంత చక్కగా అసలు నిల్చొని అక్కడ నుంచి చూస్తున్నారు. పోలీసు పకడ్బందీ అసలు మళ్ళీ తర్వాత అసలు పోలీసు పకడ్బందీతోని అసలు రామునికి ఇట్లా మనము ద ఇట్లా ఊరేగింపు చేసేటప్పుడు అసలు ఆ ఊరేగింపులో అసలు ఎట్లా ఉంటుందంటండి, అసలు మంచిగా ఇట్లా మన.